Hi hello, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రావణ మాసం వచ్చేసింది కదా. శ్రావణ మాసంలో మనకిష్టమైన వరలక్ష్మి వ్రతము, రాఖీ పౌర్ణమి వస్తుంది కదా. రెండు పండుగలు ఆడపడుచులకి ఇష్టమైన పండుగలే కదా. ఒకటేమో సౌభాగ్యం కోసం చేసే పండుగ, ఒకటేమో మన పుట్టింటితో మనకు అనుబంధాన్ని పెంచే పండుగ. ఈ రాఖీ పౌర్ణమికి మీ చేతులతో మీరే తయారు చేసి మీ అన్నయ్య మీ తమ్ముడికి కట్టండి. వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉంటారు, మనం కూడా చాలా సంతోషంగా ఉంటామండి. మన చేతులతో తయారు చేయడం వల్ల మన ప్రేమ ఇందులో ఉంటుంది, మనం చూపించే ప్రేమ ఇందులో కనపడుతుందండి. వాళ్ళకు కూడా చాలా మంచిది. 6 రకాలుగా చూపించాను కదండి రాఖీలు తయారు చేయడం. ఏ డిజైన్ ఈజీగా అనిపిస్తే ఆ డిజైన్ మీరు చూసుకొని అందంగా తయారు చేసుకొని మీరు కూడా మీ అన్నయ్య లేదా తమ్ముడికి కట్టుకోండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారండి, తప్పకుండా లైక్ అయితే చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ అందమైన రాఖీల్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ఎవరైనా సరే సింపుల్గా చేసుకుండే మొదటి రకం చూపిస్తున్నానండి. ఏదైనా సిల్క్ థ్రెడ్ని తీసుకోవాలి, ఏ కలర్ అయినా సరే మీకు ఇష్టమైన కలర్ని. ఒక చిన్న అట్ట ముక్క తీసుకొని ఇలాగా చుట్టుకోవాలి. 250 రౌండ్లు చుట్టుకోవాలండి ఇలాగా అట్ట ముక్కకి. 250 రౌండ్లు చుట్టిన తర్వాత ఈ థ్రెడ్ని కట్ చేసుకోవాలి. అన్ని దారాల్ని ఇలా టైట్గా పట్టుకొని దీని నుండి తీసేసుకోవాలి. ఇలా చేత్తో అన్నిటినీ ఇలా పట్టుకొని ఇదే సిల్క్ థ్రెడ్తో ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టిన తర్వాత ఇక్కడ ఒక ముడిని వేసుకోవాలి. మనం పూలు అల్లుతాం కదా అలాగా. ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న వీటిని కట్ చేసుకోవాలండి దారాలని ఇలాగా. ఇటు సైడ్ కూడా అదే మాదిరిగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇలాగా అనుకోవాలండి, ఒక ఫ్లవర్ లాగా అన్నిటినీ. ఇప్పుడు రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి నీట్గా.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక అట్ట ముక్కని రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. దీనికి గమ్ అంటించుకోవాలి. తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న రాఖీని ఈ గమ్ అంటించిన అట్ట ముక్క పైన పెట్టుకోవాలి. ఇలాగా అతికించుకోవాలి. తర్వాత రాఖీ పైన కొద్దిగా గమ్మును అంటించుకొని తర్వాత రాఖీ పైన కొద్దిగా గమ్ము అంటించుకోవాలి. తర్వాత మీ దగ్గర పూస కానీ ఏదైనా స్టోన్ కానీ ఉంటే పెట్టుకోవాలి. ఇలా ఒకటి ఉల్లన్ దారం తీసుకోవాలండి. మీకు ఎంత పొడవు కావాలంటే అంత పొడవుతో కట్ చేసుకోవాలి. ఉల్లన్ దారానికి మధ్యలో కొద్దిగా గమ్మును అంటించుకోవాలి. రాఖీకి కూడా కొద్దిగా గమ్మును అంటించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లన్ దారాన్ని రాఖీ మధ్యలో పెట్టుకొని కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత రాఖీకి చుట్టూ కూడా కొద్దిగా గమ్మును అంటించుకోవాలి వెనక సైడు. ఇలా ఒక పేపర్ని తీసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ పేపర్ని ఇలా పైన వెనక సైడు ఇలా అంటించుకోవాలి. ఈ పేపర్ని వెనక సైడు నీట్గా ఉంటుందండి ఇలా అంటించుకోవడం వల్ల. ఇది ఒక 5 నిమిషాల పాటు ఆరిపోతే సరిపోతుందండి. అందమైన రాఖీ అయితే తయారైపోయిందండి. ఈ రాఖీ చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. పూసలు అవి ఇవి ఉంటే వాళ్ళకి కుచ్చుకుంటూ ఉంటాయి కదా, ఇలా థ్రెడ్తో చేసామంటే వాళ్ళకి కుచ్చుకోకుండా కంఫర్ట్గా ఉంటుంది. ఇది చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుందండి. ఇంకా నెక్స్ట్ రకం చూపిస్తానండి. దీనికోసం ముందుగా ఉల్లన్ దారం తీసుకోవాలండి. మన చేతి వేళ్ళకే 3 వేళ్ళకి చుట్టుకోవాలండి. ఇలాగా 50 రౌండ్లు చుట్టుకోవాలి. 50 రౌండ్లు చుట్టిన తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఈ వేళ్ళ నుండి తీసేసుకోవాలండి. అంతా ఇలా పట్టుకొని ఇలా చిన్నది ఉల్లన్ దారం తీసుకొని మధ్యలో ముడి వేసుకోవాలి. ఈ ఉల్లన్ దారంతోనే ఇటు సైడ్ అటు సైడ్ కట్ చేసుకోవాలి. నీట్గా ఒక బాల్ షేప్లో కట్ చేసుకోవాలండి. అంతా రౌండ్గా వచ్చేటట్లుగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా బాల్ లాగా రావాలి. ఇప్పుడు ఆపోజిట్ కలర్ ఉలన్ దారం తీసుకోవాలి. ఇలా సూదిలేకి ఎక్కించుకోవాలి. బాల్కి మధ్యలో సూదిని గుచ్చుకొని ఇటు సైడు ఈ ఊల్ దారం వచ్చేటట్లుగా తీసుకోవాలి. మీకు ఎంత పొడవు కావాలంటే అంత పొడవు పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ముడిని వేసుకోవాలి రాఖీకి దగ్గరగా. ఇటు సైడ్ కూడా అలానే ముడి వేసుకోవాలి. సూదికి రాఖీకి కట్టుకున్న దారాన్ని ఎక్కించుకోవాలి. తర్వాత గోల్డ్ కలర్ పూసను ఎక్కించుకోవాలి. తర్వాత వైట్ ఎక్కించుకోవాలి. తర్వాత గోల్డ్ ఎక్కించుకోవాలి. ఇలా మీకు ఎన్ని పూసలు కావాలంటే అన్ని ఎక్కించుకోవాలి. ఇక్కడ చివరన ఒక ముడిని వేసుకోవాలి. ఇలా పూసలకు దగ్గరగా వేసుకోవాలి, ఇటు సైడ్ రాకుండా ఉంటాయి. నెక్స్ట్ అదే మాదిరిగా ఇటు సైడ్ కూడా ఎక్కించుకోవాలి. ఈ రాఖీ కూడా రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత అందంగా ఉందో కట్టిన తర్వాత చాలా ముద్దుగా ఉంది కదా. అంతేనండి, ఇదొక రకము. ఇంకొక డిజైన్ కోసం ఒక అట్ట ముక్కను తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. మధ్యలో కొద్దిగా గమ్ అంటించుకోవాలి. ఇలాంటి ఒక ఫ్లవర్ షేప్ ఉన్నది మధ్యలో అంటించుకోవాలి. ఈ ఫ్లవర్ చుట్టూ గమ్ అంటించుకోవాలి. మళ్ళీ ఇలాంటి స్టోన్ లేస్ తీసుకొని ఫ్లవర్ చుట్టూ ఎంత వస్తుందో అంత కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టోన్ లేస్ను అతికించుకోవాలి ఈ ఫ్లవర్ చుట్టూ. మళ్ళీ కొద్దిగా గమ్ అంటించుకోవాలి స్టోన్ లేస్ పక్కకు. నెక్స్ట్ ఇది పూసలేస్ అండి. ఇలాంటిది తీసుకొని ఆ ఫ్లవర్ చుట్టూ ఎంత వస్తుందో అంత కటింగ్ చేసుకోవాలి. దీన్ని కూడా స్టోన్ లేస్ లాగే అంటించుకోవాలి చుట్టూతా. నెక్స్ట్ మళ్ళీ కొద్దిగా గమ్ అంటించుకోవాలి. స్టోన్ లేసు చుట్టుకోవాలి. మళ్ళీ స్టోన్ లేస్ పక్కకు చుట్టూతా గమ్ అంటించుకోవాలి. నేనైతే రెడ్ కలర్ స్టోన్స్ తీసుకున్నాను. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోండి. స్టోన్ లేస్ పక్కకు చుట్టూతా అంటించుకోవాలి. ఒకదాని పక్కకు ఒకటి అంటించుకోవాలి. ఇలా అంటించుకోవాలి చుట్టూతా.
ఇప్పుడు రాఖీకి వెనక సైడు గమ్ అంటించుకోవాలి. ఉల్లన్ దారం తీసుకోవాలి, డబల్ లేయర్ తీసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి, మీకు ఎంత పొడవు కావాలంటే అంత. ఉల్లన్ దారాన్ని మధ్యలో రాఖీకి మధ్యలో పెట్టుకోవాలి. కొద్దిగా గమ్ అంటించుకోవాలి. తర్వాత ఒక పేపర్ని రౌండ్గా కట్ చేసుకుని వెనక సైడు అంటించేసుకోవాలి. ఉల్లన్ దారాన్ని రాఖీకి దగ్గరగా ముడిని వేసుకోవాలి. సూదికి ఉల్లన్ దారం ఎక్కించుకొని ఇలా రింగు లాంటిది తీసుకొని సూదిలోకి ఎక్కించుకోవాలి. రింగుని ఎక్కించుకున్న తర్వాత సూదిలో నుండి ఒక దారాన్ని తీసేసుకోవాలి. ఒక దారానికి ఒకటి గోల్డ్, ఒకటి వైటు, ఒకటి గోల్డ్, ఒకటి వైటు, ఒకటి గోల్డ్ పూసను ఎక్కించుకోవాలి. ఇలా సపరేట్ సపరేట్గా ఎక్కించుకోవాలి పూసలు ఒక్కొక్క దారానికి. ఇప్పుడు మళ్ళీ రెండు దారాలు కలిపి సూదిలోకి ఎక్కించుకొని ఇలా పొడవుగా ఉన్న పూసను తీసుకోవాలి. ఇది రెండు దారాలు కలిపి ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ ఒక ముడిని వేసుకోవాలి. ఇదే మాదిరిగా ఇటు సైడ్ కూడా పూసలను ఎక్కించుకోవాలి. చూడండి, రెడీ అయిన తర్వాత ఎంత గ్రాండ్గా కనపడుతుందో. మనం బయట వందలు వందలు పెట్టి ఎందుకండి, ఇలా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ కోసం ఏదైనా కలర్గా ఉన్న పేపర్ని తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. మధ్యలో కొద్దిగా గమ్ము అంటించుకోవాలి. ఇప్పుడు మధ్యలో పెద్ద స్టోన్ అంటించుకోవాలి ఒకటి. తర్వాత దీని చుట్టూ కూడా గమ్ అంటించుకోవాలి. గమ్ అంటించిన తర్వాత చిన్న చిన్న స్టోన్స్ అతికించుకోవాలి చుట్టూతూ. ఇలా రౌండ్ స్టోన్ అంటించుకోవాలండి చుట్టూతూ. తర్వాత దీని చుట్టూ కూడా గమ్ అంటించుకోవాలి. గమ్ అంటించిన తర్వాత ఇలా పొడవుతో ఉన్న స్టోన్ తీసుకుని అంటించుకోవాలి చుట్టూతూ. స్టోన్స్ మొత్తం ఇలా చుట్టూతూ అంటించుకున్న తర్వాత వెనక సైడు కొద్దిగా గమ్ అంటించుకోవాలండి. ఇలా ఉల్లన్ దారాన్ని కట్ చేసుకొని డబల్ లేయర్ వేసుకోవాలండి. మనం చేతికి ఎంత పొడవు కావాలంటే అంత దారాన్ని కట్ చేసుకొని ఇలాగా వెనక సైడు గమ్ముతో అంటించుకోవాలి. తర్వాత దీని చుట్టూ కూడా ఇంకొద్దిగా గమ్ అంటించుకోవాలి. రౌండ్గా కట్ చేసుకున్న పేపర్ని అంటించుకోవాలి. ఇలా అంటించుకోవాలండి.
సూదిని తీసుకొని ఈ ఉల్లన్ దారాన్ని ఈ సూదిలోకి ఎక్కించుకోవాలండి. ఇలా పొడవుగా ఉన్న పూసను తీసుకోవాలి, ఈ సూదికి ఎక్కించుకోవాలి. తర్వాత వైట్ కలర్ పూసలు 4 ఎక్కించుకోవాలండి. తర్వాత మళ్ళీ ఇలా పొడవుగా ఉన్న గోల్డ్ కలర్ పూసను ఎక్కించుకోవాలి. వీటన్నిటిని ఇలా దగ్గరగా జరుపుకోవాలి. ఇక్కడ ఒక ముడిని వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అలానే ఎక్కించుకోవాలండి. ఈ డిజైన్ పూర్తయిపోయింది. ఎంత అందంగా కనపడుతుందో చూడండి. నెక్స్ట్ డిజైన్ కోసం ఉల్లన్ దారాన్ని తీసుకోవాలి. మీకు ఎంత పొడవు కావాలంటే అంత పొడవు కట్ చేసుకొని సూదికి ఎక్కించుకోవాలి. డబల్ లేయర్గా ఒకటి వైట్ పూసను ఎక్కించుకోవాలి. తర్వాత గ్రీన్ కలర్ పూసను ఎక్కించుకోవాలి. తర్వాత వైట్ ఎక్కించుకోవాలి. వీటిని దారానికి మధ్యలోకి జరుపుకోవాలి. పూసల్ని ఇలా దారానికి మధ్యలోకి జరుపుకోవాలండి. తర్వాత ఇటు సైడ్ ఉన్న వీటిని ఇలా తీసుకోవాలి, ఇటు సైడ్ ఉన్న వీటిని ఇలా తీసుకోవాలి ఆపోజిట్గా. ఇప్పుడు ఇందులో ఒక దారాన్ని సూదిలోకి ఎక్కించుకోవాలి. రెండు వైట్ కలర్ పూసలు ఎక్కించుకోవాలి. ఈ పూసల్ని ఈ పూసలు దగ్గరగా జరుపుకోవాలి. తర్వాత ఇటు సైడ్ ఉన్న దారాన్ని సూదికి ఎక్కించుకోవాలి. ఈ దారాన్ని ఈ పూసల్లో నుండి ఇటు సైడ్ రాణించుకోవాలి. ఇలా దారాల్ని టైట్గా దగ్గరగా లాక్కోవాలి. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా ఈ దారాన్ని సూదిలోకి ఎక్కించుకోవాలండి. తర్వాత రెండు వైట్ కలర్ పూసలు ఎక్కించుకోవాలి. ఈ పూసల్ని కూడా ఇలా దగ్గరగా జరుపుకోవాలి. నెక్స్ట్ ఈ దారాన్ని సూదిలోకి ఎక్కించుకోవాలి. ఈ దారాన్ని ఈ పూసల్లోకి ఎక్కించుకోవాలండి. ఈ డిజైన్ కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంటుందండి, కానీ చాలా సింపుల్ అండి. దారాలన్నింటినీ టైట్గా లాక్కోవాలి. సూదికి ఒక ఉల్లన్ దారాన్ని ఎక్కించుకోవాలండి. తర్వాత ఇలా గోల్డ్ కలర్ పూసలు ఎక్కించుకోవాలి. ఇలా సపరేట్ సపరేట్ ఎక్కించుకోవాలండి. ఒక్కొక్క దారానికి 4 గోల్డ్ కలర్ పూసల్ని. తర్వాత రెండింటిని కలిపి సూదిలోకి ఎక్కించుకోవాలి. తర్వాత ఇలా పొడవుగా ఉన్న గోల్డ్ కలర్ పూసను ఎక్కించుకోవాలి. వైట్ కలర్ పూసలు 4 ఎక్కించుకోవాలండి. తర్వాత ఒకటి గోల్డ్ కలర్ పూసను ఎక్కించుకోవాలి. ఇక్కడ ఒక ముడిని వేసుకోవాలి. ఇలాగే ఇటు సైడ్ కూడా ఎక్కించుకోవాలి. ఈ డిజైన్ కూడా పూర్తయిపోయిందండి. చూడండి ఎంత అందంగా కనపడుతుందో.
నెక్స్ట్ డిజైన్ కోసం ఇలా ఉల్లం దారాన్ని మీకు కావాల్సిన పొడవుతో కట్ చేసుకోవాలి. సూదికి ఎక్కించుకోవాలండి. ఒకటి కప్పు ఎక్కించుకోవాలి. తర్వాత ఒకటి ఏదైనా కలర్ ఒక పూసను ఎక్కించుకోవాలి. కప్పు ఎక్కించుకోవాలి. తర్వాత ఒకటి గోల్డ్ కలర్ పూసను ఎక్కించుకోవాలి. వైట్ పూసలు ఎక్కించుకోవాలండి ఒక 4. తర్వాత గోల్డ్ కలర్ పొడవుగా ఉన్న పూసను ఎక్కించుకోవాలి. తర్వాత ఒకటి గోల్డ్ కలర్ పూసను ఎక్కించుకోవాలి. ఇక్కడ ఒక ముడిని వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అలానే ఎక్కించుకోవాలండి. ఇటు సైడ్ కూడా ఇలా కుట్టుకోవాలండి పూసలు మొత్తం. ఈ రాఖీ రెడీ అయిపోయింది. సింపుల్గా అందంగా ఎంత బాగా కనపడుతుందో చూడండి చేయికి. రాఖీలు 6 రకాల డిజైన్లు రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మీరు కూడా ఇలా తప్పకుండా చేసి మీ అన్నయ్యకి మీ తమ్ముడికి మీ చేతులతో తయారు చేసుకుని మీరు కూడా కట్టేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.